హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇంక ఎర్లీ మార్నింగ్ లేచి ఇలా రెడీ అయిపోయాను. ఎందుకంటారా, ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అయితే ఉందన్నమాట. అది కూడా మా అత్తయ్య గారి ఊర్లోనే. సో కాబట్టి ఇంకా మార్నింగే 9:30కి అయితే ఇట్లా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా బయలుదేరిపోవాలి. అందరూ కూడా రెడీ అయిపోయాను అనమాట. ఇంట్లో మా పాప, నేను, మా వారు కూడానే. ఇప్పుడు అన్నీ కూడా ఫంక్షన్సే కదండి. ముహూర్తాలు అయితే బాగా ఉన్నాయన్నమాట. ఏదో ఒక ఈవెంట్ జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇంకా మేము ముగ్గురు కలిసి వెళ్ళిపోతాం ఇంకా ఫంక్షన్కి అయితేనే. మా వారైతే కారులో వెళ్ళిపోదాం అన్నారు. సో కారు కాబట్టి ఇంకా ఏ టెన్షన్ ఉండదు, వెయిటింగ్ లేకుండా, డిలే లేకుండా, దేని గురించి అంటే బస్సు గురించి అనమాట. మరి ఏదైనా సరే టెన్షన్ లేకుండా పీస్ఫుల్గా కార్ అయితే వెళ్ళిపోవచ్చు కదా. సో అందు గురించి అనమాట. చూసారు కదా, ఇంకా మేమైతే టిఫిన్స్ అన్నీ కూడా అయిపోయినాయి అనమాట చేయడం. ఇంకా నేనైతే ఇట్లా కాఫీ అయితే తీసుకుంటున్నాను, నాదేనమాట. ఇక్కడ లేటు నా గురించి వెయిటింగ్ అనమాట. ఇంకా మా పాప అయితే లాంగ్ ఫ్రాక్ అయితే వేసాను అనమాట. నేను కూడా ఇలా వైట్ సారీ కట్టుకున్నాను. సో మేమైతే చాలా రోజులు అయిపోయిందండి ఇలా బయటికి రావడం, అంటే ఫంక్షన్స్లో అనమాట. బాగా రేర్గా ఉంది మాకైతేని. అంటే ఊర్లో కదండి, వేరే ఊర్లోనమాట. సో వేరే ప్లేస్కి వెళ్ళడం అంటే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే జనవరిలోనే వెళ్ళానండి, పొంగల్ హాలిడేస్లో అనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు అత్తయ్య గారింటికి వెళ్ళి రావడం అనమాట. మధ్యలో అయితే అత్తయ్య, అమ్మ వాళ్ళందరూ మా ఇంటికి అయితే రావడం ఇలా చేస్తూ ఉన్నారనమాట. ఒక ఇయర్లో అయితే 1-2 సార్లు వచ్చి వెళ్ళారు వాళ్ళందరూ కూడా. ఇంకా బయటకు వెళ్ళాలంటే ఎనీ అకేషన్ కానీ రీజన్ అయితే ఏమీ లేదనమాట. సో అందు గురించి మా పాప అయితే జనవరి నుంచి అయితే ఫుల్ బిజీ అయిపోయిందండి. 10th class అయితే తనకు స్టార్ట్ చేసేసారనమాట. సో అందు గురించి ఎక్కడికి వెళ్ళడం లేదు. ఒకవేళ 1-2 హాలిడేస్ అని వచ్చినా సరే ఎక్కడికి వెళ్ళాలనిపించడం లేదనమాట. ఎందుకంటే వెళ్ళి రావడానికి ఆ 2 డేస్ ఏం సరిపోతాయి అనిపిస్తుంది అనమాట. సో అందు గురించి అనమాట. ఎక్కడికైనా కనీసం ఇప్పుడైతే సమ్మర్ హాలిడేస్ కదా, దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఫైనల్లీ ఇక్కడ ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇంకా మా ఊరు నుంచి అత్తయ్య గారి ఊరికైతే అంతా కూడా హైవేనమాట. రాజమండ్రి టు అన్నవరం రోడ్ అనమాట. అంతా కూడా హైవే కదా, కాబట్టి ఎటువంటి రష్ ప్రాబ్లమ్స్ కానీ రోడ్ ప్రాబ్లమ్స్ కానీ ఏం ఉండదు. చాలా స్మూత్ జర్నీ అని ఉంటుందన్నమాట. వే అంతా కూడా చాలా బాగుంటుందండి. చిన్న చిన్న పల్లెటూళ్ళు అనమాట. పచ్చడి పొలాలు, కొండలు ఇవన్నీ కూడా తగులుతూ చల్లటి గాలితో వాతావరణం అంతా కూడా మారిపోతూ ఉంటుందన్నమాట. వీళ్ళదంతా కూడా పల్లెటూరేనండి. ఇది ఒక ప్రపంచం అనమాట. తెలియని ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఆ ఇల్లు చూసినా, ఆ సరౌండింగ్ చూసినా సరే అక్కడ ఉంటే చాలన్నమాట. ఫస్ట్ అయితే ఫంక్షన్కి వెళ్ళే ముందు అత్తయ్య గారి ఇంటికి వెళ్ళి ఒక 5 మినిట్స్ రిలాక్స్ అయిపోతాం అనమాట. 10 మినిట్స్ అలాగా రిలాక్స్ అయ్యి అప్పుడు అందరూ కలిసి ఫంక్షన్కి వెళ్ళిపోతాం. వెళ్ళి ఇంకా ఫంక్షన్ ఇవన్నీ కూడా చూసుకుని అక్కడ భోజనం అంతా చేసేసి ఇంకా రిటర్న్ అయ్యి మళ్ళీ అత్తయ్య గారి ఇంటికి వచ్చేసాం అనమాట. వచ్చేసి 1 or 2 hours మళ్ళీ అక్కడే చక్కగా కబుర్లు చెప్తూ టైం అంతా గడిపామన్నమాట. కానీ ఇలాంటి ఫంక్షన్స్ అంటే ఇలాంటి ఎండలు అంటే సరదా తీరిపోతుంది అనమాట. తప్పదు, అంతే కదా, మరి వెళ్ళాల్సిందే కదా. రిలేటివ్స్ అంటే ఇదే బాధ కదా అందరికీ కూడా నిజంగా. ఇంకా మేము ఒకలా ఉంటాం, మా అత్తయ్య వాళ్ళందరూ కూడా ఒకలా ఉంటారనమాట. అంటే మేము వాళ్ళు ఒకటేలేండి, కానీ వాళ్ళ అభిప్రాయాలు, అభిరుచులు ఇంకా ఏంటంటే కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయి కదా, ఆ పద్ధతులు కానీ ఇవన్నీ కూడా అన్నీ వేరే వేరేగానే ఉంటాయన్నమాట. ఈ పెళ్లి పేరు చెప్పి ఎక్కడ ఉండేవాళ్ళం ఒక్కటే, ఇలా ఇప్పుడు ఇలా కలిసి ఉంటున్నాం అనమాట. అదే కదా రిలేషన్షిప్ అంటే, తెలియని వాళ్ళందరూ తెలియని ప్లేసెస్ నుండి వచ్చి ఒకే చోట సెటిల్ అయ్యి కలిసి ఉంటారనమాట.
ఎక్కడి నుంచి వచ్చినా సరే మనం అడ్జస్ట్ అయ్యి అండర్స్టాండింగ్ తోటి ఉండాలండి. మనకు బాండ్ ఉండాలి అంటే కావాలనుకోవాలి, కలిసి ఉండాలన్నమాట. అందరినీ కూడా కలుపుకుని పోవాలి. నేను అత్తయ్య గారు కలిసి అనుకోండి ఒకటైపోతాం అనమాట. అంతా కూడా అలా మన చేతిలోనే ఉంటుంది. కావాలన్నా దూరం కావాలన్నా సరే. అది మన వాళ్ళు అనుకుంటే ఏ కారణాలు ఉండక్కర్లేదండి. దేని గురించి కూడా డిస్కషన్స్ పెట్టుకోవడం, కూర్చుని వాటి గురించి ఏంటంటే మాట్లాడుకోవడం, ఇవన్నీ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ కూడా అనవసరం అనమాట. అత్తింటి వాళ్ళతో కాస్తంత ఒప్పుకుంటే చాలండి. కేర్ఫుల్గా ఉండాలన్నమాట మనం మాట్లాడే మాటలు ఇవన్నీ కూడాను. సో అంతా సెట్ అయిపోతుంది. రిటర్న్ అయిపోయాం కదా. రిటర్న్ అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను కదా. ఫ్రూట్స్ ఇవన్నీ కూడా దారిలో నేను టోల్ గేట్ దగ్గర తీసుకున్నామండి. అక్కడ అన్నీ కూడా ఫ్రెష్ ఉంటాయి అనమాట. ఫ్రూట్స్ అయితే చాలా బాగుంటాయి అట్లా కాబట్టి 2-3 రకాలు అయితే అక్కడ నుంచి తెచ్చేసుకుంటూ ఉంటాను. ఇంకా మిగిలిన సామాన్ అంతా కూడా మా అత్తయ్య గారి పైన అనమాట ఇవన్నీ కూడాను. అత్తయ్య సంగతి చెప్పక్కర్లేదన్నమాట. మేము వస్తున్నామంటే మాకు కావాల్సినవన్నీ కూడా 2 రోజుల ముందు రెడీ చేసి ప్యాక్ చేసి ఉంచేస్తూ ఉంటారనమాట. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి ఇంకా ఏదో ఒక స్నాక్స్ అయితే చేసి పెట్టి పంపందే వాళ్ళైతే ఉండలేరనమాట. అలా ఉంటుంది. వాళ్ళకి అదే ఆనందం అండి. చక్కగా మాకైతే టీ పెట్టేస్తారు, స్నాక్స్ చేసి పెడతారు, అన్నీ కూడా మమ్మల్ని కూర్చోబెట్టి అన్నీ చేసి పెడతా ఉంటారనమాట మేము వెళ్ళామంటే. అలాగే మా కోసం అన్నీ దాచిపెట్టి మాకు ఇచ్చి పంపించింది వదలరనమాట. ముఖ్యంగా మనవరాల కోసం అనమాట. అన్నీ దాచిపెట్టేస్తారు. తనకి ఇష్టమైనవన్నీ కూడా చక్కగా ప్యాక్ చేసి అవన్నీ కూడా కవర్స్ ఇచ్చేసి బ్యాగ్స్ అన్నీ కూడా మాతో పంపిస్తూ ఉంటారనమాట. వాళ్ళకైతే ఫుల్ హ్యాపీ, ఈవిడికి ఫుల్ హ్యాపీ అనమాట. సో వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ అండి ఇదండి. చక్కగా బుట్ట చూసారు ఎంత అందంగా ఉందో కదా. సో ఇట్లాగ ఇప్పుడు ఈ మధ్యన ఇదంతా కూడా మోడల్ కదా, ఇట్లా నెట్టతో బుట్ట చేశారు. అందులో అయితే ఇట్లా పసుపు కుంకుమ చిన్న ప్యాకెట్ అనమాట. చిన్న బ్యాగ్ టైప్లోని పౌచ్ అనేది రెడీ చేసి అందులో పెట్టారు. అట్లాగో జాకెట్ ముక్క ఇచ్చారనమాట. ఇంకా పక్కన బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో అయితే స్వీట్స్ అనమాట. ఒక 5 రకాల స్వీట్స్ అయితే ఉన్నాయి. లడ్డు, జాంగ్రీ, అట్లాగే పటికే బెల్లం, ఇంకా పూతరేకు అనమాట. అట్లా 4 రకాల 5 రకాల స్వీట్స్ అయితే ఇచ్చారనమాట. బాగుంది కదా చక్కగా రిటర్న్ గిఫ్ట్ అయితేను. ఎంత హాయిగా ఉంటుందండి అలా వెళ్ళి రావడం. లైఫ్లో ఒక్కోసారి చాలా బోర్ అయిపోతూ ఉంటాం కదా. సో అలా మనకు లోగా ఉంటూ ఉంటుంది, చాలా విసుగ్గా కూడా అనిపించేస్తూ ఉంటుంది లైఫ్ అంటే. మరి ఇదే వాతావరణం, ఈ పనులు ఇవన్నీ ఒక్కోసారి ఎక్కడికైనా పారిపోవాలి అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా మీకు కూడా అనిపిస్తుందో తప్పకుండా చెప్పండి. సో ఆ ప్రెషర్ అంతా మన చుట్టూరు మన పనులతో మనకు బాగా విసిగిపోయి ఉన్నప్పుడు ఇలా ఎప్పుడైనా ఒకసారి మనకు నచ్చిన చోటకు వెళ్ళామంటే ఆ హాయే వేరేగా ఉంటుంది కదా. ఇది వచ్చి నెక్స్ట్ డే అనమాట. మ్యాడ్ స్క్వేర్ సినిమాకి అయితే వచ్చాము. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇదైతే ఎగ్జామ్స్కి ముందు అనమాట. సో అందు గురించి ఇంకా ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయని చెప్పేసి మా పాప ఇంకా మ్యాడ్ స్క్వేర్ సినిమాకి అయితే తీసుకెళ్ళమందనమాట, కాస్తంత రిఫ్రెషింగ్ కోసము. ఎందుకంటే ఈ మధ్యన మా పాప పాపం 10th class అయితే స్టడీ స్టార్ట్ అయిపోయింది కదా. సో తనైతే తన చదువుతో, నేనైతే నా పనులతో బాగా విసుగొచ్చేస్తుంది అనమాట. సో అందు గురించి ఎక్కడికైనా ఎప్పుడైనా ఇలా బయటకు వస్తే చాలా మైండ్ అయితే పీస్ఫుల్గా ఉంటుంది కదా. సో అనమాట.
ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్ అనమాట, తనైతే మా ఇంటి దగ్గరే. సో తను కూడా దారిలోనే పికప్ చేసుకుని డైరెక్ట్గా ఇక్కడ ఇట్లా సినిమాకి అయితే వచ్చేసాను అనమాట. చక్కగా సినిమా అయితే ఇలా ఎంజాయ్ చేసి ఇంకా నెక్స్ట్ అయితే ఎక్కడికైనా బయటకు వెళ్దాం అన్నారు. సో అందు గురించి అనమాట ఇలా గోదావరి గట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇదైతే రాజమండ్రి గోదావరి అండి, మీకు కనిపిస్తుంది కదా. ఇంకా అక్కడ వంతెన ఇవన్నీ కూడా, బ్రిడ్జి ఇవన్నీ కూడా ఇంకా పుష్కర్ ఘాట్ నుంచి అనమాట. ఈ రోడ్డు అంతా కూడా అలా ఇంకా మామూలుగా చూడడానికి అంతేనండి, చూస్తూ తిరగటానికి అనమాట. వచ్చి ఇవన్నీ చూసుకుంటూ మాట్లాడుతూ ఆ ప్లేసెస్ గురించి అన్నీ కూడా తిరిగి తిరిగి ఇంకా ఈవినింగ్ అయ్యే టైంకి ఇట్లాగా మేము రాజమండ్రి కంబాల చెరువు పార్క్ అయితే ఫైనల్లీ వెళ్ళిపోతున్నాం అనమాట. పిల్లలతో ఇట్లా ఈవినింగ్ టైంలో బయటకు వచ్చామనుకోండి మంచి టైం పాస్ అనమాట. వాళ్ళ బాతా కానీ కబుర్లతోటి మనం అయితే ఇట్లా చూసుకుంటే హాయిగా అలా కారు ఉందనుకోండి చేతిలోని ఇలా బయటకైతే వచ్చి అలా తిరిగి వెళ్ళిపోవచ్చు అనమాట ఇంటికైతేను. సో ఇదంతా కూడా మీకు ఇంకా గోదావరి గురించి తెలిసిన వాళ్ళైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా ఫైనల్లీ పార్క్ అయితే వచ్చేసాము. ఇంక ఈ పార్క్ అయితే ఒక 2-3 టైమ్స్ అయితే వచ్చామన్నమాట. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చక్కగా లేజర్ షో ఇవన్నీ కూడా వేస్తారనమాట. అలా చూస్తూ కూర్చోవచ్చు అనమాట ఇక్కడైతేనే. ఇంకా బోట్ షికార్ కూడా ఉందన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా ఒక చిన్న లేక్ అనేది ఉంది కదా అందులోని. ఇంకా వీళ్ళు చూసారా చక్కగా సెల్ఫీల్లో ఫొటోస్లో ఇవన్నీ కూడా బిజీ బిజీగా ఉన్నారనమాట. ఇంకా మా వారు తన ఫోన్ కలిస్తే తను బిజీ. ఇంకా నేనైతే చక్కగా ఇట్లా వీడియోలు తీసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ ఇక్కడ చెట్టు చూసారా, ఇంకా ఇది వసంతకాలం కదండి, ఎక్కడ చూసినా సరే చెట్లతోటి రకరకాల పువ్వులతో చెట్లు అయితే కనిపిస్తూనే ఉన్నాయన్నమాట దారంతా కూడాను. ఇంక మనం చూస్తే ఆగలము, ఒక వీడియో ఒక ఫోటో తీసుకోవాల్సిందే కదా. సో ఇంకా నేను ఆ పనిలో ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఈ స్ట్రీట్కి వచ్చేసాం అనమాట. ఇంకా వాళ్ళు ఏదో ఒకటి తింటామన్నారని చెప్పేసి ఇంక వీళ్ళు ఇలా పిజ్జా షోర్మా ఇవన్నీ తింటూ ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు కదా. ఇంకా తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోయాను అనమాట. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్ దారిలోనే తన ఇంట్లో డ్రాప్ చేసేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇది ఫ్రెండ్స్ ఈ 2 రోజుల వ్లాగ్ మీతో షేర్ చేశాను. నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.